రాయలసీమలోనే కాదు, అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మొత్తం రాజకీయాలన్నీ కూడా రాజంపేట చుట్టూనే తిరుగుతున్నాయి. ఎందుకంటే రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఇద్దరు పెద్ద వ్యక్తులు పోటీ పడుతున్నారు. ఒకటి Midhun Reddy సిట్టింగ్ ఎంపీ, రెండో ఒకరు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. సో గెలుపు పైన ఎవరి అంచనాలు వాళ్ళకున్నాయి. బట్ ఇక్కడ రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాల ప్రజల అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం నేను మదనపల్లిలో ఉన్నాను. మదనపల్లిలో ఉన్న ప్రజల అభిప్రాయం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రికి ఇక్కడ ఎక్కువ వెయిట్ ఉందా లేదా Midhun Reddy గారికి ఎక్కువ వెయిట్ ఉందా?
Midhun Reddy గారికి ఎక్కువ వెయిట్ ఉందండి.
రీజన్ ఏంటి?
రీజన్ అంటే గత ఐదు సంవత్సరం మూడున్నర సంవత్సరం సీఎంగా పనిచేసిన తర్వాత లాస్ట్ బాల్ సిక్స్ కొడతా, లాస్ట్ బాల్ సిక్స్ కొడతా అని ప్రజలంతా మోసం చేశాడు. అప్పుడు సీఎం దిగుతానే ప్రజలు ఏం చేస్తున్నారు, మీ కష్టాలేమి, మీ సుఖాలేమని పట్టించుకునే నాదులు లేడు. అదే Midhun Reddy గారు ఏ కార్యకర్త కానీ ఏ లీడర్ కానీ నాకు కష్టం ఉండదంటే నడిజాంకాడ కానీ ఫోన్ చేసి సంబంధిత అధికారులు తెలియజేసి భరోసా ఇచ్చి వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. అతను ప్రజల్లో ఎక్కడున్నా కానీ ప్రజలకు నేనుండాను. ఇప్పుడు తిరుపతి నుంచి మదనపల్లికి సిక్స్ వే లైను, గాలేరు నుండి వాటర్ ఇది, ఇలా కొన్ని కొన్ని చాలా ఉన్నాయి. ఆయన ప్రతి ఒక్క కార్యకర్తకు నేనుండాను భరోసా ఇచ్చే నాయకుడు ఎవరంటే Midhun Reddy గారు.
ఇక్కడ రెండో విషయం అండి, ఇప్పుడు నిధులు తేవాలంటే ఎమ్మెల్యేలు అంటే సీఎం ఉంటే సరిపోతుంది. బట్ నిధులు తేవాలంటే సెంటర్లో గవర్నమెంట్తో సపోర్ట్ ఉండాలి, అక్కడ ఉన్న నాయకులతో అయితే ఇంకెక్కువ సపోర్ట్ ఉంటుంది అనేది ఎక్కువ బేసిక్గా దేశవ్యాప్తంగా అదే నమ్ముతారు ఎంపీల విషయంలో. బట్ ఇక్కడ బీజేపీ సపోర్టర్గా కిరణ్ కుమార్ రెడ్డి దిగుతున్నారు, కూటమి సపోర్టర్గా కూడా దిగుతున్నారు. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డికి పెచ్చి ఉండే అవకాశం ఉందా? సింగిల్గా లార్జెస్ట్ పార్టీ అయినా కూడా సింగిల్గా దిగుతున్న వైసీపీ నుంచి Midhun Reddy గారు వస్తున్నారు.
అంటే
సో సెంట్రల్ నుంచి నిధులు తెప్పించే విషయంలో మీ నియోజకవర్గ అభివృద్ధి ఎవరి చేతిలో ఉంటుంది?
అతను గెలిస్తే కదా సెంట్రల్ నుండి నిధులు తెచ్చేదానికి. ఎంపీ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు ఉదాహరణ ముదివేడు ముదివేడులో ఒక ప్రాజెక్టు, పుంగనూరు నుంచి తాగునీరు ప్రాజెక్టు, ఇలాంటివి చాలా చేశాడు కదా. అందరినీ కాలువ నుంచి కానీ నీళ్ళు తేవడానికి కారణం Midhun Reddy గారే కదా, దాంట్లో డౌట్ లేదండి. ప్రతి ఒక్కడు కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్క ఓటర్ కావచ్చు, Midhun Reddy గారికే గెలిపించేదానికి ఎక్కువ వందకి ఇప్పుడు లాస్ట్ టైం కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది.
వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే ఎటువంటి మచ్చలేని నాయకుడు, ఎటువంటి ఆరోపణ లేని నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి అనేది వాళ్ళు చెప్తున్న మాట.
Midhun Reddyకి ఏముందండి మచ్చ? Midhun Reddy గారికి ఏం మచ్చ ఉందో తెలియని చెప్పండి. పబ్లిక్ రమ్మనండి కిరణ్ కుమార్ రెడ్డి గానే, Midhun Reddyకి పలానా మచ్చ ఉండదని చెప్పమనండి. ఏం దోపిడీ చేసినారా, దౌర్జన్యం చేసినాడా, ఎవరినైనా చంపినాడా, కూనీలు చేసినాడా?
పది సంవత్సరాలు లేడు కదా కిరణ్ కుమార్ రెడ్డి.
ప్రతి ఒక్క కార్యకర్తకు నేనుండానని భరోసా ఇచ్చే నాయకుడు ఎవరంటే Midhun Reddy గారు.
సో మీరైతే Midhun Reddy గారికి సపోర్ట్, మీరేం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్
ప్రజానాయకుడు Midhun Reddy గారు అంటేనే ఒకే ఒక మాటగా చెప్పచ్చు. ప్రతి ఒక్క కార్యకర్తకు కావాల్సింది భరోసా. అందుబాటులో ఉండి ఒక నాయకుడిగా నేనున్నాను అని చెప్పే ఒకే ఒక నాయకుడు Midhun Reddy గారు. ఈయన ఎక్కడో మన రాష్ట్రం విడిపోయే కారణం కూడా ఏకైక వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి, ప్రధాన వ్యక్తి. ఇట్లాంటివన్నీ చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. చుట్టం చూపుగా వచ్చే వాళ్ళని నాయకుడు అంటారు.
ఏమంటారు మీరే చెప్పండి.
సో అంటే ఇక్కడ ఇక్కడ మోస్ట్లీ నిధులు అనే విషయమని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారండి.
దానివల్ల
ఎమ్మెల్యే విషయం అంటే మీరు తెలిసిందే, ఎవరో సీఎంగా ఉంటే వాళ్ళు బాగుంటారని నియోజకవర్గం అనుకుంటారు. బట్ పార్లమెంట్ మొత్తం అనుకునేది మాత్రం అలా ఉండదు. ఎవరైతే నిధులు తెస్తారో వాళ్ళే అంటారు. సో మీకు మీరు ఆల్రెడీ స్థానికులు కాబట్టి మీరు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్కువ నిధులతో మిమ్మల్ని డెవలప్ చేశారా, Midhun Reddy గారా?
ఆ రోజు రాష్ట్రం విడిపోయే కారణం మిథున్ మన కిరణ్ కుమార్ రెడ్డి గారు. ప్లస్ ఇంకొకటి, ఈరోజు మన భారతదేశంలో స్పీకర్గా మన తెలుగు రాష్ట్రాల నుండి ఆయన ఎంపికై ఆయన కూడా తెచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకు నిధులు రావు అంటే చెప్పే అవకాశం అయితే ఉండదు.
సో సీనియారిటీ బేస్డ్ కూడా ఉంటుంది కదండి ఇక్కడ.
సీనియారిటీ కాదు, ప్లస్ ప్రజా మద్దతు ఉంటేనే సీనియారిటీ వస్తుంది, వేరే రకంగా రాదు కదండి. మేము ఒక కార్యకర్త అంటే నేను ఒక చిన్నపాటి లీడరు, నా వెనకంటి నూరు మంది ఉంటేనే ఒక లీడర్షిప్ వస్తుంది. నేను ఎక్కడో ఉండి బెంగళూరులోనో ఢిల్లీలోనో ఉండి ఇక్కడ లీడర్షిప్ మెయింటైన్ చేయాలంటే రాదు, వచ్చే ఛాన్సెస్సే ఉండదు. ఆయన మీరు నూరు చెప్పండి, ప్రజల్లో ఏ ఏ ఒక ఫ్రెండ్ కావచ్చు, ఒక చిన్న కార్యకర్త కావచ్చు, చనిపోయాడు అంటే అక్కడ ఉంటాడు Midhun Reddy. ఈయన ఎక్కడున్నాడండి? మన రాష్ట్రం విడిపోయి ఈ రోజుకి పది సంవత్సరాలు అవుతా ఉంది. ఎక్కడన్నా మేము తెస్తాము అంటే కాంగ్రెస్ వాళ్ళు ఊరికే చూపించేసి వెళ్ళిపోయారు. కానీ ఎక్కడన్నా ఒక చిన్న ఉద్యమం చేశాడా? ఏమన్నా చేసింటే ప్రజా సమస్యల్లో Midhun Reddy గారిని మించిన నాయకుడు లేడు, లేడు, లేడు.
ప్రజా సమస్యల మీద
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు మూడు పార్టీలు ఒకటయ్యాయి, జనసేన, టీడీపీ, బీజేపీ రెండు ఒకటయ్యాయి కదా. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే కూటమి ఏర్పడింది కాబట్టి. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే విజయం నల్లేరు మీద నడక అనే ప్రచారాన్ని తీసుకొస్తున్నారు, దానికి ఏం చెప్తారు?
మాకు hundred percent Midhun Reddy three lakhs మెజార్టీతో గెలుస్తారు. అసలు మాకు ఈ కూటమి అనేది కానీ లెక్కలేదండి. Midhun Reddy గారు అయితే ఖచ్చితంగా త్రీ ల్యాక్స్ మెజార్టీతో గెలుస్తారు. ఏంటంటే ఈరోజు ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి ఒక మిథున్ రెడ్డిని అనేది మన మన ఎంపీ గారిని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఈసారి త్రీ ల్యాక్స్ మెజార్టీ Midhun Reddy గారు గెలుస్తారు. ఖచ్చితంగా నెక్స్ట్ కేంద్రంలో నిధులు కానీ తెస్తారని మాకు ప్రతి కార్యకర్తలో ఉంది. ఖచ్చితంగా Midhun Reddy త్రీ ల్యాక్స్ మెజార్టీతో గెలుస్తారు.
కిరణ్ కుమార్ రెడ్డిని ఎందుకు ఎందుకు వద్దనుకుంటున్నారు? అంటే మీ నాయకుడు, అంటే మీ మీతో పాటు ఇక్కడ పుట్టి పెరిగిన అతనే కదా.
కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు సీఎంగా ఉండి ఏందో నేను రాజీనామా చేసినాను, నేను ఆంధ్ర రాష్ట్రం ఇడిపానకి ఏందండి రాజీనామా చేసేది, ఇడిపాక ముందు రాజీనామా చేయొచ్చు కదా నువ్వు, అన్నీ ఆడ బిల్లు పాస్ అయిపోయినాక అన్నీ చేయనాక నువ్వు వచ్చి నేను రాజీనామా చేసినాను, నేను ఇప్పుడు సపరేట్గా చేస్తాను అది ఇది అని అనడం చాలా తప్పుగా. ఈరోజు ఆంధ్ర రాష్ట్రము ఈ విధంగా దెబ్బ పడుతుందంటే ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి వల్ల ఈరోజు మేము కష్టాలు అనుభవిస్తున్నామంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అనుభవిస్తుందంటే కిరణ్ కుమార్ రెడ్డి వల్ల అనుభవిస్తుంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చారు, ఆయన ఎన్ని బాధలు అనుభవించాడు, ఇక్కడే ఉన్నారు, జైలుకు పోయినారు, కన్న బాధలు పడినారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసము ఆయన నిరంతరం కష్టపడి ఈరోజు కానీ ప్రజలందరూ నమ్ముతాండారంటే ఒక జగన్మోహన్ రెడ్డిని, Midhun Reddy కానీ ఎందుకంటే నమ్ముతాండేది ఆయన కష్టానికి భయపడలా. ఈరోజు ఈ ఊరికి ప్రతి కార్యకర్త కానీ ఒక కుల భేదాలు లేకుండా, ఒక పార్టీ అనేది ఏరే వేరేసే లేకుండా అందరికీ అందరూ నా బిడ్డలే, అందరూ సమానమే. ప్రతి కార్యకర్త ప్రతి ఆపోజిట్ మనకు ఓటు వేయకన్నా పర్వాలేదు, ఖచ్చితంగా వాళ్ళకి సాయం చేద్దాము, మాకు అందరూ సమానమే, మీరు సమానమే. ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్త, కానీ టీడీపీ వాళ్ళు సమానమే, మీరు సమానమే అంటారు. కానీ మేము బాధపడలే ఎప్పుడు కానీ, ఎందుకంటే అందరూ న్యాయంగా ఉండారు, అందరూ బాగుండారు. మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరూ సుఖశాంతులతో ఉండారు, అందరూ సంతోషంగా ఉండారు. ఒక ఫ్యాక్షన్ లేదు, ఒక గలాట్ లేదు, ఒకటి ఏం లేదు అనేది అంటే ఈరోజు మా అందుకే నెక్స్ట్ ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు, మన Midhun Reddy గారు త్రీ ల్యాక్స్ మెజారిటీతో గెలుస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్ర మన రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రానికి నిధులు తెస్తారని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా అందరూ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఆశీస్సులంతా జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు, మన Midhun Reddy గారు ఖచ్చితంగా త్రీ ల్యాక్స్ మెజారిటీతో గెలుస్తారు.
సో ఇక్కడ ప్రజలైతే పూర్తిగా ఒక వన్ సైడే ఉండిపోయారు. మొత్తం Midhun Reddy అయితే ఖచ్చితంగా గెలుస్తారని అయితే వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళు చెప్తున్న రీజన్ ఏంటి అంటే ఇక్కడ మోస్ట్లీ పదేళ్ల పాటు అంటే దగ్గర దగ్గర మూడున్నర ఏళ్ళు సీఎంగా ఉన్నా కూడా ఈ పదేళ్ల పాటు ఎక్కడ కూడా కనిపించలేదని, సీఎంగా ఉన్నా కూడా కిరణ్ కుమార్ రెడ్డి ఏమీ చేయలేదు ఈ మొత్తం మదనపల్లికే కాదు రాజంపేట పార్లమెంట్కి అనేది ఇక్కడ ప్రజల అభిప్రాయం. కెమెరా పర్సన్ టీవీతో సాయి, iDream media, Madanapalle నుంచి.